Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన ఛానల్లో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి, హైదరాబాదీ స్పెషల్ ఇరానీ చాయ్. చాయ్ లవర్స్ ఎవరన్నా ఉన్నారు అంటే ఇది బెస్ట్ చాయ్ అని చెప్పొచ్చండి. అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఎప్పుడూ చేసుకునే నార్మల్ చాయ్ కాకుండా ఒక్కసారి ఈ హైదరాబాదీ స్పెషల్ ఇరానీ చాయ్ని చేసుకుని తాగండి, చాలా బాగుంటుంది. సో దీన్ని ప్రిపేర్ చేయటం కోసం నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకుని దీని మీద ఒక క్లాత్ని ఈ విధంగా పరుచుకోవాలి. ఇలా గుంటలాగా పెట్టుకుని ఇందులోనికి ఒక గ్లాస్ వాటర్ని అయితే తీసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ నేను ఇద్దరికి మాత్రమే ఈ ఇరానీ చాయ్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీన్ని ఒక తాడుతో కానీ ఇలా ఒక క్లాత్తో కానీ క్లోజ్ చేసుకోవాలి. ఒక గుంటలాగా ఉండేలాగా చూసుకోండి మిడిల్లో అయితే. సో ఈ విధంగా అరేంజ్ చేసేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల దాకా టీ పౌడర్ని అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నేను తాజ్మహల్ పౌడర్ని అయితే యూజ్ చేస్తున్నాను, బట్ ఏ పౌడర్ అయినా పర్లేదు, మంచిగా కాచుకునే విధానాన్ని బట్టి ఈ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. చిన్న అల్లం ముక్కలను కూడా రెండు మూడు ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాను. రెండు మూడు ఇలాచీలని కూడా ఫ్లేవర్ మంచిగా ఉండటానికి వేసేసుకుని చిన్న అల్లం ముక్కని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా తుంచి వేసుకుంటున్నాను. మంచిగా దీనికి బాగా పడుతుందనేసి ఈ విధంగా విరిచి వేసుకున్నాను. ఈలోపు ఒక కొంచెం వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకుని అందులోనికి ఒక పెద్ద గ్లాస్ వాటర్ తీసుకుని ఒక స్టాండ్ అరేంజ్ చేసేసుకుని ఇలా ప్రిపేర్ చేసేసుకున్నది దీనిలోకైతే పెట్టేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకోపోయినా పర్లేదు క్లాత్. సో క్లాత్ క్లోజ్ చేశాను ఎందుకు అంటే ఇలా మరుగుతున్నప్పుడు ఇలా పక్కన ఉన్న బౌల్లోకి ఏమీ పడకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఈ విధంగా క్లోజ్ చేశాను. బట్ ఎక్కడా ఏమీ పడలేదన్నమాట. ఇక్కడ నేను త్రీ మినిట్స్ తర్వాత అయితే మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మంచిగా మరిగిపోయిందనమాట. సో ఇప్పుడైతే ఒకసారి క్లాత్ ఓపెన్ చేసి చూసేద్దామా. సో క్లాత్ ఓపెన్ చేసి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, డికాషన్ మంచిగా మరిగిపోయింది. సో ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసేసుకుని ఈ గిన్నెని తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాడుతో క్లోజ్ చేసాం కదా, దీన్ని ఓపెన్ చేసేసి ఇప్పుడు ఇక్కడ ఈ నాప్కిన్ని క్లాత్ని ఇలా పట్టుకుని దీనిలో ఉన్న మొత్తం సారం అంతా దీన్ని పిండేసుకోవాలి. బట్ ఇక్కడ కొంచెం కాలుతుందనమాట. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఒక స్పూన్ తోటి ఇలా సైడ్కి పెట్టేసుకుని ఈ విధంగా పిండేసేయాలి. దీనిలో ఉన్న సారం కూడా మంచిగా ఈ డికాషన్కి పడుతుంది. ఎంత మంచిగా కలర్ఫుల్గా ఉందో చూడండి. డికాషన్ కూడా మరిగినా కానీ ఇంత మంచిగా కలర్ఫుల్గా రాదు కదండి. సో మంచిగా ఈ విధంగా ఇప్పుడైతే దీన్ని తీసేసి స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు దీనిలోకి షుగర్ అంటే స్వీట్ తినేదాన్ని బట్టి అటు ఇటుగా చూసుకుని షుగర్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల దాకా షుగర్ని వేసుకుంటున్నాను అనమాట.
సో రెండు టేబుల్ స్పూన్లు షుగర్ వేసుకుని ఇది మంచిగా కరిగిపోయిన దాకా ఇలా కరిగించేసేయాలి. ఇది ఒకసారి ఇలా మరిగించేసేయాలి. ఆల్రెడీ ఈ డికాషన్ మరిగిపోయినాయి, బట్ ఇలా ఒక్కసారి మరిగితే సరిపోతుంది. ఇక్కడ నేను చూపించే గ్లాస్ తోటి వన్ కప్ పాలు అండ్ పావు కప్పు కూడా వేసుకున్నాను. ఈ పావు కప్పల్లా మరిగించుకోవాలన్నమాట. రెండు కప్పులు వచ్చేదాకా ఈ టీ అంతా మంచిగా ఈ విధంగా మరిగించుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయండి. నార్మల్ టీ కన్నా ఈ టా ఈ టీ అనేది చాలా బెస్ట్ అన్నమాట. ఇంకా మసాలాలు కూడా వేసాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. అల్లం, ఇలాచి, దాల్చిన చెక్క ఒంటికి చాలా మంచిది అనమాట. ఒంట్లో ఉన్న వేస్ట్ కొవ్వును కూడా కరిగిచ్చేస్తుంది. రోజు మార్నింగ్ మంచిగా ఈ విధంగా ఇరానీ చాయ్ని కాచుకుని తాగారంటే ఈ టీకి ఫిదా అయిపోతారు, అంత మంచిగా ఉంటుందన్నమాట. రెండు మూడు సార్లు ఇలా మరిగించేసేసి మంచిగా కప్పుల్లోకి ఈ విధంగా సర్వ్ చేసుకుని తాగేశారంటే చాలా హ్యాపీగా తాగేసేయచ్చు. మార్నింగ్ మార్నింగ్ చక్కగా ఈ ఇలాచీ టీని కాచుకుని తాగారంటే మార్నింగ్ అంతా హ్యాపీగా గడిచేస్తుందండి. నేనైతే అలానే ఫీల్ అవుతానన్నమాట. బట్ మీరు కూడా నాలాగే టీ లవర్స్ ఎవరన్నా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బట్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి.